ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి ఆశయాలు నిండ నింపుకుండు చంద్రబాబు అడుగులో నాడుగులు వేస్తుండు. సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్నా, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరురన్నా. విజయ్ కుమార్ అన్నను విజయమే వరిస్తుంది నూతలపాడు. ఆహా సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తన తండ్రి దానం ఆదర్శాలను నింపుకుండు రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు.
అనునిత్యం ప్రజాసేవలోనే మునిగిపోయిండు. దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
దళిత బహుజన వర్గపు మేలు తాను కోరిండు.
పార్టీలకు అతీతంగా ప్రజల మేలు కోరిండు. వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
వాడవాడ గడప గడప కష్టాలను పంచుకుండు.
అందుకే కదిలింది జనం పల్లె పల్లె ప్రభంజనం, ఎత్తె పసుపు కేతనం జయ హో అంది జనం. సైకిల్ గుర్తుకే మోటని చూపనుంది జనబలం. నూతలపాడు ఓహ నూతలపాడు యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో అక్రమ పాలన మీద విక్రమార్కుడైనాడు. అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
అన్యాయం చేసేటోళ్ళ వెంటపడి తరిమాడు.
భలే కంటికి రెప్పోల ప్రజల బాగు చూసుకున్నోడు. బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
బడుగు బలహీన వర్గ దీన బంధువతడు.
నీతి నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమతడు. నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
నమ్ముకున్న వారికి దైవములా వరమిస్తడు.
సంతనూతల పాడున సవాల్ చేసి నిలిచినాడు. దమ్మున్నా మునగాడెవడు ముందుకు రమ్మన్నాడు. శాసనసభకు వడివడిగా అడుగులు వేస్తున్నాడు. నూతలపాడు ఓహో నూతలపాడు యహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. ఓహో తాగు సాగు నీరిచ్చి బాధను తీర్చినోడు. పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
పక్కా గృహాలు విద్య వైద్యం అందించినాడు.
సంక్షేమం పింఛన్లు ప్రజలకు అందించినాడు. సంతనూతలపాడు చీమకుర్తి ప్రజలకు
సంతనూతల పాడు చీమకుర్తి ప్రజలకు
చీమ కుట్టినా గాని భరించను అన్నాడు, నాలుగుప్పలా పాడుకు న్యాయం చేస్తున్నాడు.
నాలుగుప్పల పాడుకు న్యాయం చేస్తున్నాడు.
యహ మద్దిపాడు మండలంకు ప్రగతి అద్దుతన్నడు, టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచాడు. చిన్న పెద్దల నిండు దీవెనలే కోరుతుండు నూతలపాడు, ఓహో నూతలపాడు, ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు.
ఓహో సంతనూతలపాడు పొద్దు పొడుపు అతడు, తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. నందమూరి.
ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఏం చేసిందో అని ఇంటింటికి తిరుగుతా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ టైంలో మేము ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చాం. ఈ రోజు ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఏ పనులు జరిగాయి, ఇక ఏ జరగాల్సినవన్నీ ఈరోజు కొద్దిగా మాట్లాడతాం. నేను ముఖ్యంగా గుర్తు చేసేది ఏంటిదంటే, వచ్చిన వెంటనే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. పాత ప్రభుత్వం మాదిరి ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకోలేదు. వచ్చిన వెంటనే మొదటి సంతకం పెన్షన్ నాలుగు వేలు ఇచ్చారు. ఆ నాలుగు వేలు కూడా ఎందుకు ఇచ్చారంటే, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఇబ్బందులు ఉన్నా కానీ పేద ప్రజల మీద ప్రేమతో చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్ గా నాలుగు వేల రూపాయలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. దాని తర్వాత ఆ రోజు ఎలక్షన్ టైంలో దానికన్నా ముందల తల్లికి వందనం గురించి మాట్లాడాము. మా ప్రభుత్వం వస్తే ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమందికి ఇస్తామని ఆ రోజు చెప్పాము. అనేక సందర్భంలో మేము మాట్లాడాము. ఏంటిదంటే, పిల్లలు మీరు ఏం చేయాలా, కూలికి వెళ్ళాలా, ఒకటే చదువుకోవాలా అంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నా కానీ చదువు చాలా ముఖ్యం, బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలని ఈ తల్లికి వందనం ఇచ్చిన విషయం మా గ్రామ నాయకుల దృష్టికి తీసుకువస్తే నేను కూడా అధికారులతో చెప్పించి ఆ పని అయ్యేటట్టు నేను చేస్తానని తెలియజేస్తాను. ఇది కాకుండా రైతులకి అతి త్వరలోనే, అంటే ప్రభుత్వం రెడీగా ఉంది, ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదో మూడు నాలుగు వేలు ఇవ్వాలి, వాళ్ళు ఇంకా డబ్బులు వేయలేదు. ఆ డబ్బులు వేసిన వెంటనే వీళ్ళ పదిహేను వేలు ఇచ్చి ఇరవై వేలు ఒకేసారి ఇవ్వడానికి సిద్ధంగా ఉందని రైతు సోదరులకి నేను తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ కాకుండా మహిళలకి మనం ఆ రోజు ఎలక్షన్లో చెప్పాము బస్సు ఫ్రీ అని. ఆగస్టు పదిహేను మహిళలకి బస్సు ఫ్రీ. అందుకని మీరు మహిళలు ఒంగోలు వెళ్ళ వెళ్ళాలనుకున్నా లేకుంటే మీ చుట్టాల ఇంటికి వెళ్ళాలన్నా అంతా మీకు ఫ్రీ. అది కూడా గుర్తు చేస్తాం. ఆగస్టు పదిహేను నుంచి ఖచ్చితంగా బస్సు ఫ్రీ మహిళలకి, ఆర్టీసీ బస్సు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సరే, ఆ రోజు ఇవన్నీ హామీలలో గ్యాస్ అయిపోయింది, పెన్షన్ అయిపోయింది, తల్లికి వందనం అయిపోయింది. దాని తర్వాత పీ ఫోర్ అని చెప్పారు, అంటే పేద పేదల్ని పైకి తీసుకువచ్చే కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన దగ్గరల్లా ఆయన దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం పథకాలతో కొంతమంది డొనేషన్ ఇచ్చే వాళ్ళతో, దాని తర్వాత పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఏదో ఒక ఇంట్లో రెండు ఇండ్లు తీసుకోమని, దాని తర్వాత ఇవన్నీ కలిపి వాళ్ళకి ఏదో ఒక డొనేషన్ ఇవన్నీ చూసుకొని వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి చదువుకోమని మోటివేషన్ చేసి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అవన్నీ చేయడానికి ఒక పథకం పెట్టారు. సో అది కూడా నడుస్తుంది. ఇప్పుడు మిగిలిపోయింది ఆ పదిహేను వందలది. అది కూడా ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఇది మొదటి సంవత్సరం ఇన్ని స్కీములు పెట్టారు. పెన్షన్ వస్తుంది, తల్లికి వందనం వస్తుంది, ఆర్టీసీ బస్సు రాబోతుంది, దాని తర్వాత గ్యాస్ అయిపోయింది, రైతులకు రైతులు కూడా రెడీగా ఉంది. ఎప్పుడు వాళ్ళు డబ్బులు వేస్తారో అయిపోతుంది. మాకు వచ్చిన సంవత్సరం ఒక నెల లోపల పడుతుంది, మాకు కూడా అర్థమవుతుంది. సో ఇవన్నీ ఏంటిదంటే ఇంత మీరు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి నూట నలభై నాలుగు సీట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని మీరు ఎందుకు చేశారంటే ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆయనకే సాధ్యం. ఎందుకంటే మంచి సమర్థత ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది అని మీరందరూ ఓటేశారు. అందుకని ఈరోజు చేసి కూడా చూపించాం. మేము ఈరోజు అన్ని చేశామని మేమేం చెప్పడంలో మా ప్రోగ్రాం పేరే తొలి అడుగు. అంటే ఇంకా చాలా అడుగులు ఉన్నాయి. ఇది మొదటి అడుగు. వచ్చే సంవత్సరం రెండో అడుగు ఉంటుంది, మూడో అడుగు ఉంటుంది, నాలుగో అడుగు ఉంటుంది, ఐదో అడుగు కూడా ఉంటుంది. మొదటి అడుగులోనే మేము ఈ ఆరులో ఐదు చేసామని మీ అందరికి గుర్తు చేస్తున్నా. దాని తర్వాత మీరు చెప్పేది అంటే మొదటి అడుగు గట్టి అడుగు, పెద్ద అడుగు వేసాం. నేను కూడా అనుకోలేదు ఎమ్మెల్యేగా ఇంత తొందరగా ఇవన్నీ చేస్తామని. సో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత చెప్పని మామూలుగా ఏదో మాట్లాడి చాలా చేశాం. గుంతలు ఉన్నాయి, చాలా వరకు గుంతలు ఫ్రీ రోడ్లు చేశాము, రిపేర్లు చేసి పెట్టాము. దాని తర్వాత అభివృద్ధి పనులు తక్కువ జరిగితే ఈ రోజు మన కాన్స్టిట్యున్సీలో సీసీ రోడ్లు, డ్రైన్లు ఇరవై కోట్ల రూపాయలతో ఈ సంవత్సరంలో జరిగినాయి. ఇప్పుడు ఈ రోజు మీ ఊరికి వస్తే మీ అందరికీ తెలుసు, ఫస్ట్ విడత అక్కడ పెట్టాం. ఎక్కడ? ఒడ్డేర కాలనీలో. మీ అందరికీ తెలుసు, ఒడ్డేర కాలనీ బ్రహ్మాండమైన రోడ్ వేశారు. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పని చేస్తా ఉన్నా. ఎమ్మెల్యేగా నుంచి చేశాను, ఇన్ఛార్జ్గా చేశాను, దాని తర్వాత ఇప్పుడు కూడా చేస్తాను. ఈ ఒక సంవత్సరంలోనే దగ్గర దగ్గర మూడున్నర కోట్ల రూపాయలు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు, తెలియజేస్తా ఉన్నా. ఆరు వందల మందికి ఇప్పించాం. సో మీరు కూడా ఎవరైనా కానీ హాస్పిటల్లో ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉండి బిల్స్ అయితే మీరు ఖచ్చితంగా తీసుకొని రండి, ఖచ్చితంగా చేసి పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ కాకుండా ఒకటేంటిదంటే, ఎలక్షన్లో మీరు అనుకోని విధంగా, నేను ఊహించని విధంగా మంచి మెజార్టీ ఇప్పించారు. ఈ కాలనీ వాళ్ళు కూడా నాకు బ్రహ్మాండంగా ఓటేశారు. అందుకని మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అందుకనే ఈ మధ్య కాలంలో నేను ఇంతకుముందు ఏదో డబ్బులు సంపాదించుకునే దానికి హైదరాబాద్ కూడా తిరిగేవాడిని. ఎలక్షన్లో డబ్బులు పెట్టాలి కదా. కానీ ఈ మధ్య మీరు వేసిన, మీరు ఇంత మెజార్టీతో గెలిపించినందుకు ఈ ముప్పై ఐదు రోజుల దగ్గర దగ్గర మూడు వందల యాభై రోజులు ఇక్కడనే ఉన్నా, అందుబాటులో ఉండి ఏదో ఈ పని ఆ పని, ఆ సీఎం రిలీఫ్ ఫండ్లు, ఈ రోడ్లు, ఈ తమాషా అన్ని చేస్తా ఉన్నా. అది ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రజల్లో తిరగమంటాడు. అంటే మూడు వందల యాభై రోజులు తిరగమని చెప్పలే, ఏదో ఒక నూట యాభై రోజులు తిరగమంటే పర్వాలేదని. నేను మీరు ఇంత అద్భుతంగా నన్ను గెలిపించారు కాబట్టి ఆ కృతజ్ఞతతో నా వంతు సహాయం చేయాలి, మీకు అందుబాటులో ఉండి నేను నా పని నేను చేస్తున్నాను సందర్భంగా తెలియజేస్తూ, ఒకటే ఒకటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందే విధంగా ఏ కాన్స్టిట్యున్సీకి తక్కువ కాకుండా ఎక్కువగానే మీ విజయ్ కుమార్ చేశాడు ఇంతకుముందు, ఇప్పుడు కూడా చేస్తాడు. ఎందుకంటే ఉదాహరణకి ఏంటంటే గొట్టిపాటి రవి డబ్బులు తీసుకుని వచ్చి ఇక్కడ మీకు పెట్టడం అదే. సో అలాంటి విషయంలో మేమేం కాంప్రమైజ్ కాము, మీకు పనులు చేసే విషయంలో మేము ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమము అన్ని కాన్స్టిట్యున్సీల కన్నా బ్రహ్మాండంగా చేసే విధంగా నేను కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ, ఏ సమస్య అయినా కానీ నేను తీరగలను, ఖచ్చితంగా ఆ దగ్గరికి తీసుకుని నేను ఖచ్చితంగా తీర్చి పెడతానని సందర్భంగా తెలియ తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఎస్సీ కాలనీ, క్రిస్టియన్ కాలనీ మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టాము. ఖచ్చితంగా దాన్ని నేను చేయగలిగినంత ప్రత్యేక దృష్టి పెట్టి చేసి పెడతాం. అందుకనే రాబోయే ముప్పై లక్షల ఫండ్ ఇరవై లక్షలు ఇక్కడ సైట్ కాలనీ పెడుతున్నామని సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పారు, చెప్పని కూడా మా దృష్టికి తీసుకు.